గుప్పెడంత మనసు సీరియల్లో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా చాలా ఇంపార్టెంటే. అందులో భాగంగా రిషి వదిన, అదేనండి ధరణి గారి క్యారెక్టర్ చేసిన సీతామహాలక్ష్మి గారు కూడా చాలా బాగానే చేశారు. ఫస్ట్ ధరణి క్యారెక్టర్లో తను కాకపోయిన తర్వాత తన ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా సీరియల్ చాలా బాగుంది. అంతేకాకుండా శైలేంద్ర వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక పక్కన శైలేంద్రతో పాటు ఒక పక్కన రిషి వసుని కాపాడే పనిలో చాలా చక్కగా నటించారు సీతామహాలక్ష్మి గారు. ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్లో ప్రతి విషయాన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ఫోర్ ఇయర్స్ ఆఫ్ గుప్పెడంత మనసు అంటూ గుప్పెడంత మనసు సీరియల్ మరొకసారి తలుచుకుంటూ ఆవిడ పోస్ట్ చేయడం జరిగింది. Thank you madam, మళ్ళీ మీరు కూడా గుర్తు చేసుకున్నారంటూ ఫ్యాన్స్ అందరూ కూడా ఆవిడకి మెసేజెస్ అవి పెట్టడం కూడా జరిగింది. గుప్పెడంత మనసు సీరియల్ని చూసిన మనమే మర్చిపోలేకపోతున్నాం. అందులో యాక్ట్ చేసిన సీతామహాలక్ష్మి గారు మాత్రం ఎలా మర్చిపోతారు? అందుకే ఆవిడ మరోసారి గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుంటూ మనకు కూడా గుర్తు చేశారు. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.